గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, యూట్యూబ్లో కొంతమంది అడిగారు, జ్ఞాననేత్రం అంటే ఏంది, థర్డ్ ఐస్ అంటే ఏంటి. ఈ చాలామంది third eyes, fourth eyes, fifth eyes అని ఇలా చెప్తూ ఉంటారు. అసలు దాన్ని ఎలా ఓపెన్ చేసుకోవచ్చు అని కొంతమంది ప్రశ్నించటం జరిగింది. దాని గురించి కొంచెం నాకు తెలిసినటువంటి రీతిలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు జ్ఞాననేత్రం అంటే ఏంది, థర్డ్ ఐస్ అంటే ఏంది, అది ఎలా ఉంటుంది, ఎలా ఓపెన్ అవుతుంది, నేను మ్యాక్సిమం కొంచెం ప్రయత్నం చేస్తాను. కొంచెం ఎంతో కొంత నాకు అనుభవం ఉంది కాబట్టి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. మీకు ఏమన్నా దాంట్లో విషయాలు అర్థమైతే మీకు ఇంకా డెఫినెట్గా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా దాన్ని ఎలా రీచ్ చేయాలి, ఏ విధంగా చేస్తే మనకు అది లోపట ఓపెన్ అవుతుంది. చాలామంది ఈజీగా చెప్తున్నారు ఇట్లా ఓపెన్ అవుతుందని. దాని గురించి కొంచెం మనం డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు చాలామంది రకరకాల కొత్త కొత్త సబ్జెక్టులు చెప్తున్నారు. జ్ఞాననేత్రము లేదా వాళ్ళు ఏదైనా third eyes, fourth eyes, fifth eyes అని ఇలా చెప్పుకుంటున్నారు. మా స్టేజ్లో చాలామంది, కొంతమంది మాకు థర్డ్ ఐస్ ఓపెన్ అయిపోయింది, కొంతమంది ఇంకా నాకు ఫోర్త్ ఐస్ అయింది, ఫిఫ్త్ ఐస్ అయింది అంటే ఇట్లా కళ్ళు వాళ్ళు మూడో కన్ను ఓపెన్ అయింది, నాలుగో కన్ను ఓపెన్ అయింది, ఐదో కన్ను ఓపెన్ అయింది, ఇలా చెప్పుకుంటూ వాళ్ళు చాలామంది భ్రమలో ఉన్నారు వీళ్ళు యాక్చువల్గా. ఎందుకంటే భ్రమ చెందొద్దు అనే ఉద్దేశంతో ఇది చేయటం జరుగుతుంది. అసలు మన శాస్త్రంలో ఏంటంటే ఒకటే ఐస్ ఉంటుంది. ఈ రెండు కళ్ళు స్థూల కళ్ళు, దీన్ని కంటికి కనపడేటి స్థూల కళ్ళు అంటారు. మనోనేత్రం అంటే అది ఒకటే ఉంటుంది అన్నట్టు. అది అంటే జ్ఞాననేత్రం లేదా మనోనేత్రం అంటారు దానికి. థర్డ్ ఐస్ అంటే ఏంటంటే ఇంకా ఈ రెండు కళ్ళు కాకుండా మూడో కన్ను అన్నట్టు. అది దాన్ని మూడో కన్ను, అది ఒకటే ఉంటుంది, అది కంటికి కనపడదు, అది సూక్ష్మంగా ఉంటుంది, అది దాన్ని మేల్కో చేయాలి. అది దాని గురించి మనం ఇప్పుడు డిస్కషన్ చేస్తాం. చాలామంది ఈజీగా పోతున్నారు, థర్డ్ ఐస్ అయిపోయింది, బ్రహ్మ చెందుతూ ఎగురులాడుతూ ఉన్నారు. ఇంకా మాకు సమస్తం అర్థమైపోయింది, ఇంకా మాకు అన్నీ ఓపెన్ అయిపోయినాయి, మేము హాస్టల్ మాస్టర్స్ చూస్తున్నాము, చాలామందిని మేము మహాత్ములు ఇక్కడ ఉండే దర్శనం చేస్తున్నామని చాలామంది భ్రమలో ఉన్నారు. అది అంత ఈజీ అయిన పాయింట్ కానే కాదు. అంత ఈజీ అయిపోతే అందరు మహాత్ములు అయిపోయారు, ఈ ప్రపంచం మొత్తం నిండు అంత సాధు సత్పురుషులే అవుతారు. ఇది కోటికో నూటికో అవుతుంది. ఎంత ప్రయత్నించినా అది మనసు అనేది సస్యమేర వినది. మనసు పవిత్రం అవుతూ ఉంటే దాని యొక్క విశేషాలు మనకు బయటపడుతూ ఉంటాయి.
మనము ఇప్పుడు థర్డ్ ఐస్ అంటే జ్ఞాననేత్రం ఎలా ఓపెన్ అవుతుంది దాని గురించి కొంచెం డిస్కషన్ చేస్తాం. ఇప్పుడు మన శరీరం, దీన్ని స్థూల శరీరం అంటారు. ఈ స్థూల శరీరానికి 10 ఇంద్రియాలు ఉంటాయి. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియములు. దీనికి అవయవాలు అన్నీ ఉంటాయి. దీనికి స్కిన్ అంతా ఉంటుంది. దీనికి తెలిపే ప్రక్రియ అంతా ఉంటుంది అన్నట్టు. ఇది కేవలం ఒక పరికరం మాత్రమే. ఈ సూక్ష్మ శరీరం దీని లోపటి ఉండి దీన్ని శరీరాన్ని హ్యాండిల్ చేస్తుంది. దానికి మనసు ఎడ్డు ఉంది, మనసు బుద్ధి ఇట్లా శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి. ఈ పాపాలు పుణ్యాలు ఇవన్నీ కూడా ఆ సూక్ష్మ శరీరంలో పీడ అంటే మనసులో పీడ ఉన్నాయి కనుక మనకు ఇన్నర్ నుండి మనకు ఫలితాలు ఇస్తుంది. మంచి అయితే మంచి ఫలితం, చెడు అయితే చెడు ఫలితం. అదంతా ఇన్నర్లో ఉంది, బయట లేదు. ఈ స్థూల శరీరం కేవలం ఒక పరికరం మాత్రమే. దీన్ని జాగ్రత్తగా పరుచుకుంటే ఇల్లు చక్కగా ఉంటే మనం చక్కగా నివసించవచ్చు. లేకపోతే ఇల్లు శిథిలాలు అవుతుంటే ఎండ వస్తుంటుంది, వర్షం పడుతుంటుంది, ఏ విధంగా కష్టంగా ఉంటుందో మన శరీరం కూడా అస్తవ్యస్తంగా ఉంటే మనం కూడా అలా ఇందులో నివసించలేము, కష్ట సుఖంగా ఉంటుంది. శరీర ప్రాబ్లం వస్తే లోపల ఉన్న వానికి కూడా మనసుకు ప్రాబ్లం అవుతుంది. కనుక మనం ఈ శరీరం కూడా స్థిరంగా ఉంచుకోవాలి జాగ్రత్తగా. దీనికి యోగాసనాలు ఇవన్నీ చేయమని చెప్తారు. కారణం అదే. ప్రాణాయామం చేస్తే ఎక్కడ ఉన్నటువంటి అవయవాలు అక్కడ ఫిట్నెస్గా ఉంటాయి అని వీళ్ళు మనకు చెప్తున్నారు శరీరం గురించి. ఇప్పుడు థర్డ్ ఐస్ అంటే ఎలా ఉంటుంది? ఇది లోపట కేవలం జ్ఞాననేత్రం అంటే ఈ మనసులో అంత మాలిన్యం నిండుకొని ఎన్నో జన్మల నుండి, అంటే ఎన్నెన్ని జన్మలైన కృష్ణ భగవంతుడు చెప్తాడు, ఎన్నెన్నో జన్మల నుండి మనం అల్లపుణ్యం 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 సంపాదించుకొని ఈ జన్మలో మనకు భగవంతుడిని తెలుసుకోవాలి, నేను మోక్షాన్ని పొందాలి అని ఆలోచన వచ్చి గురువు దగ్గరకు పోయి ధ్యానం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ జన్మలో ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అనేది మన ప్రాసెస్ గురు మార్గం చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు మనకు ఎన్నో జన్మల నుండి మలినం ఉంది కాబట్టి, ఆ మలినం అడ్డుకొని ఉంది కాబట్టి, మాయ ఉంది కాబట్టి ఉన్నది ఉన్నట్టు తెలియటం లేదు మనకు. ఇక్కడ జాగృతము మేల్క కావటం అంటే ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటం అన్నట్టు. ఎప్పుడైతే ఉన్నది ఉన్నట్టు తెలుసుకున్నప్పుడు అప్పుడు మూడో నేత్రం తెరవబడుతుంది అన్నట్టు. ఈ మూడో నేత్రం ద్వారానే ఉన్నది ఉన్నట్టుగా తెలియబడుతుంది. దాన్ని జ్ఞాననేత్రం అంటారు. ఆ జ్ఞాననేత్రం ఎలా ఉదయిస్తుంది? ఫస్ట్ మన లోపట ఈ మనసులో ఉన్నటువంటి రాగద్వేషాలు, మాలిన్యము, ఈర్ష్య, ద్వేషాలు ఇవన్నీ కూడా నిండుకొని ఉన్నాయి కాబట్టి ఆ మనసు శుద్ధి లేదు కాబట్టి, చిత్తప్రజ్ఞ లక్షణం లేదు కాబట్టి ఆ మనసుకు ఆ పవర్ లేదన్నట్టు తెలుసుకుని, అద్దము దుమ్ము పడితే మన ముఖం ఎలా కనపడటం లేదో, అద్దం తుడిస్తే స్పష్టంగా తుడిస్తే మన ముఖం స్పష్టత ఎలా కనపడుతుందో, మనసును నీట్గా చేస్తే, అద్దంలాగా చేస్తే, చిత్తప్రజ్ఞ లక్ష శుద్ధిగా చేస్తే మనసుని, ఆ మనసుకు అప్పుడు దానికి ఒక పవర్ వస్తుంది. పవర్ అంటే శుద్ధి అయిన తర్వాత ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకునే కెపాసిటీ మనసుకు కలుగుతుంది. ఆ తెలుసుకునే కెపాసిటీ మనోనేత్రం అన్నట్టు, దాన్నే జ్ఞాననేత్రము అంటారు. ఎప్పుడైతే జ్ఞాననేత్రం ఉదయించిందో అది ఉన్నది ఉన్నట్టుగా చూస్తుంది. ప్రపంచంలో అంతటా నిండుకొని ఉన్నటువంటి స్వరూపం ఏదైతే ఆత్మస్వరూపం ఉందో దాన్ని తెలుసుకుంటుంది. తెలుసుకునే కెపాసిటీ మనసుకు రావటం జరుగుతుంది. ఇప్పుడు అందరికీ మనసు ఉంది, కానీ అందరూ చూడలేకపోతున్నారు. అది ఆంతరికంగా ఉండి అంతటా సందు లేకుండా అలరారుచున్నటువంటి ఆ బ్రహ్మము, ఆ పరమాత్మ ఏదైతుందో ఎవరికి తెలియలేకుంటుంది. దాని అర్థం ఏంటంటే వీళ్ళు మలినమని అజ్ఞాన పొరలు కప్పి ఉన్నాయి కాబట్టి అది తెలియలేకపోతుంది. మనకు గురు మార్గం కావాల్సింది కేవలము ఆ మలినాన్ని దూరం చేయటమే. చిత్తప్రజ్ఞ లక్షణం కావటానికే మనకు గురువు అవసరమైంది. కనుక మనకు ఎందుకంటే అది ఇన్నర్గా ఉంది కాబట్టి, ఆ మనసు మాయలాడి కాబట్టి ఎప్పుడు బయటనే పరిగెడుతుంది, అది లోపటికి పోవటం లేదు. కారణం ఏంటంటే దాన్ని ఎప్పుడు పరిగెట్టిస్తున్నాము, కోరికల గుర్రాలై వాళ్ళు పరిగెడుతూ పరిగెడుతూ ఉంది, అలసట లేకుండా పరిగెడుతుంది, మన శరీరాన్ని కూడా అస్తవ్యస్తంగా చేస్తుంది. కనుక అవన్నీ కూడా మన గురువు గారి దగ్గరికి పోతే ఆయన చిత్తప్రజ్ఞ లక్షణం ఉంది కనుక, ప్రశాంత చిత్తుడు కనుక, అతను ప్రాక్టికల్ చేసిండు కనుక మనం కూడా ఆ మలినం ఎలా దూరం చేయాలి, మనం ఎలా ధ్యానం చేసుకోవాలి, మనం సంసారం చేసుకుంటూ ఎలా నడిచే నడవడి చక్కగా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఈ సిస్టమ్ అంతా కూడా మనకు చక్కగా పూసగుచ్చినట్టు చెప్పటం వల్ల మనకు అర్థమైపోతే ప్రయత్నం చేసి ప్రాక్టికల్ చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనగననగ రాగ మతిశీల్లుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమ్మున పనులు సమకూరు ధరలోన, విశ్వదాభిరామ వినురవేమ. ఒక్కసారి ఏది రాదు, ఇందులో తొందరపడకూడదు, తొందరపడి ఎవరిని బాధ పెట్టకూడదు, మనం బాధపడకూడదు. మెల్లమెల్లగా గురు మార్గాన్ని అనుసరిస్తూ మెల్లమెల్లగా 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 ఫస్ట్ రాగం రావాలంటే కూడా ప్రాక్టికల్ చేయాలి, గురువు కావాలి. ఆ గురువు ఉన్నప్పటికీ కూడా మనం దాన్ని అనుసరిస్తూ ఉండాలి, దాన్ని మైండ్ అంతా దాంట్లో పెట్టాలి. అప్పుడు మనకు ఆ రాగము ఎక్కడ ఎత్తుప్రయాసాలు, ఎక్కడ స్పీడ్ చేయాలి, ఎక్కడ అవన్నీ మన బ్రెయిన్కు పట్టాలి. అవి ఒక దీక్షలాగా ఉంటేనే అవి ఆ రాగము కొన్ని రోజులకు తీగలాగా వస్తుంది.
వేపాకు కూడా తింటూ ఉంటే చేదు కనపడుతుంటుంది. కానీ అది అలవాటైపోయి అలవాటైపోయి తింటూ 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 ఒక రోజుకు నీకు అభ్యాసం అయితే ఆ చేదులోని కూడా ఒక మాధుర్యం కనపడుతుంది. అది అంత ఓర్పు శ్రద్ధ దానిపైన ఉండాలి. అప్పుడే అది నీకు చేదుదనం, చేదు అయినప్పటికీ కూడా అది అందులో మాధుర్యం తీపిగా కనపడుతుంది. అట్లనే సాధన చేస్తూ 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 చేస్తుంటే ఒకరోజు నీకు అందులో సుఖము ఆనందము గోచరిస్తుంటుంది. ఫస్ట్ మనకు కష్టంగా కనపడుతుంది, ఆ తర్వాత మనకు సుఖంగా మారుతుంది అన్నట్టు. అందుకని ఇక్కడ ఏంటంటే థర్డ్ ఐస్ ఓపెన్ కావటానికి ఒకే ఒక మార్గము, మన శరీరం లోపల 72,000 నాడులు ఉంటాయి. ఆ నాడులన్నీ కూడా నల్ల దెబ్బలతోటి అస్తవ్యస్తంగా ఉంది. ఎందుకంటే గత జన్మలో ఎన్నెన్నో మనం చేసుకుంటూ నా ఇల్లు, నా సంసారము, నా వాళ్ళు అనుకోని రజోగుణంలో ఉండి ఇష్టానుసారంగా నడిచి మన వాళ్ళను సుఖపెట్టడానికి ఇతరులను ఎంతో కొంత కష్టపెట్టి మనము చేసినటువంటి ఆ కర్మలన్నీ కూడా మన అకౌంట్లో రావటం జరుగుతుంది. అవన్నీ రజోగుణంకి సంబంధించినటువంటి, అవి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి అవన్నీ కర్మలు మన అకౌంట్లో ఉన్నాయి కాబట్టి అవి నల్ల దెబ్బలతోటి లోపట కూడా అంతా కూడా మనసుని పరిగెట్టిస్తున్నాయి. మనసు మలినంతో ఉంది కాబట్టి స్పష్టత లేదు, ఓర్పు లేదు, శ్రద్ధ లేదు. కనుక అదంతా కూడా అవకతవకలతో ఉంది. ఇక్కడ మనం చేయవలసింది గురు మార్గం తీసుకొని చక్కగా ధ్యానం చేస్తూ మనం మంట పెడుతుంటే కింద మంట అంటే ధ్యానం అనే అగ్నితోటి కర్మలు దగ్ధమవుతాయని శ్రీకృష్ణ భగవంతుడు గీతలో చెప్పటం జరిగింది. మన కర్మలన్నీ కూడా దగ్ధం కావాలి. ఒక బంగారాన్ని కూడా ఆ కూటంలో వేసి వేసి కాల్చి దాన్ని కూటం వేస్తే అది ద్రవంగా మారి దాంట్లో ఉన్నటువంటి మలినం పక్క జరిగి అది బంగారం స్వచ్ఛంగా అవుతుంది, 24 క్యారెట్స్గా మారుతుంది అన్నట్టు. అంటే స్వచ్ఛత ఏర్పడుతుంది ఆ బంగారానికి, దానికి అప్పుడు విలువ 100%గా వస్తుంది. అదేవిధంగా మన మనసు కూడా ధ్యానాగ్నితోటి ఆ మనసులో ఉన్నటువంటి కర్మలన్నీ కూడా దగ్ధం అవుతుంది. ఒక్కసారి కాదు, అలా చేస్తూ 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 నిరంతరం నీ మైండ్ దాంట్లో పెట్టాలి. వేమన గారు కూడా అదే అంటాడు, పట్టుబట్టియో రేయి పగలునొకటిగాను, పట్టు పట్టినవాడు పరమయోగి, పట్టు పట్టకయున్న పరమాత్మ చిక్కున విశ్వదాభిరామ వినురవేమ.
అంటే మనం పట్టు ఎట్లా పట్టాలంటే రాత్రి పగలు తెలియకూడదు. అంటే జ్ఞానం కావాలి, థర్డ్ ఐస్ ఓపెన్ కావాలి, మనం ఈ జన్మలోనే ముక్తి పొందాలి అనుకున్నటువంటి వాళ్లకు ఇది కంపల్సరీ చేయవలసిందే. నిరంతరము దాంట్లోనే ఉండాలి, రాత్రి పగలు తేడా తెలియకూడదు. ఇది సోమవారం, ఇది ఆదివారం అనే భావన కూడా ఎప్పుడు పట్టపగలుగానే కనపడాలి. రాత్రి 2 అయినా పట్టపగలుగానే ఆ భావన రావాలి. ఎప్పుడు తహత ముముక్షత్వం అలా జరుగుతూ ఉండాలి. అలాంటప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మన మనసు అనేది డైవర్ట్ అయిపోయి ఇన్నర్గా వెళ్తుంది. ఎప్పుడైతే ఇన్నర్గా వెళ్తుందో, లోపలికి వెళ్తుందో, అప్పుడు మనసులో ఎందుకంటే నిరంతరం రాపిడి అవుతుంది కనుక ఆ నామాన్ని లోపల నిరంతరము రగులుతుంది కనుక ఆ లోపల ఉన్నటువంటి మనసుకు ఉన్నటువంటి మాలిన్యము కడగబడుతుంది. అలా కడుగుతుంది కడుగుతుంది శుద్ధిలా అవుతుంది, శుద్ధి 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 అవుతుంది. ఆ శుద్ధి ఎప్పుడైతే అవుతుందో అప్పుడే దానికి నేత్రము కడగబడుతుంది. నేత్రం ఒక్కసారి టక్మని ఇట్లా బల్పే స్విచ్ వేయంగానే బల్బ్ వచ్చినట్టు ఉండదు. అట్లా స్లోగా అది ఎట్లెట్లా కడగబడుతుందో అట్లా ఓపెన్ అవుతుంటుంది అన్నట్టు నీకు అర్థమైపోతుంటుంది విషయము. అంటే లోపట ఉన్నట్టు డీప్గా ఆకాశమే కంటికి కనపడదు. ఆకాశం అంటేనే సూక్ష్మం, అవకాశం ఇచ్చేది. ఆకాశమే కంటికి కనబడినప్పుడు ఆకాశానికి ఆధారభూతమైనటువంటిది అంతటా అలరారుచున్నటువంటి పరమాత్మ స్వరూపము ఇంకా సూక్ష్మాది సూక్ష్మమైంది. దాన్ని తెలుసుకోవాలంటే మనసు ఎంత సూక్ష్మం కావాలి, ఎంత తేలికపాటై ఉండాలి, ఆలోచన రహితమై ఉండాలి. అప్పుడు ఆ లోపట ఉన్నటువంటిది ఆ మాలిన్యం పోయి శుద్ధి అయిపోయి అప్పుడు డీప్గా ఉన్నది, సూక్ష్మంగా ఉంది కూడా తెలుసుకునే కెపాసిటీ మనసుకు మాత్రమే ఉంది. కనుక మన మనసునే మనము పవిత్రం చేయాలి. మనహి దేవత మనహి ఈశ్వరు మనసే బడా న కోయి. అంటే మనసే ఈశ్వరు, మనసే దేవత ఉంది. కానీ మనము మనసుని మాలిన్యం చేసి అది సైతాన్గా మార్చాము, అది నెగిటివ్గా మార్చాం కనుక దానికి అస్తవ్యస్తంగా ఉంది అది. దాన్ని ఇప్పుడు మనము ఉన్నది ఉన్నట్టుగా చేయాలి. మనసుకు ఉన్నటువంటి కెపాసిటీ ఏంది అది మనం చేస్తే మనసే ఈశ్వరుడు అవుతాడు, మనసే దైవం అవుతుంది. ఎప్పుడైతే మనసు దైవమైందో నువ్వు స్వయం ప్రకాశకుడు అవుతావు. అంటే నీకు ఎప్పుడైతే మూడో నేత్రం అంటే ఏంటంటే ఉన్నది ఉన్నట్టు తెలుసుకునే కెపాసిటీ వస్తుంది. ఆ కన్ను ఒక అద్దాలు పెట్టుకున్నట్టు, ఆ అద్దాలు కంటికి కనపడాయి. ఈ అద్దాలు కంటికి కనపడతాయి. జ్ఞాననేత్రము ఆ కంటికి కనపడదు. అంటే అది మూడో నేత్రం అంటే సూక్ష్మమైనటువంటి నేత్రం అన్నట్టు. ఇవేమో స్థూల కళ్ళు, ఇవి దీన్ని స్థూల కళ్ళు అంటే కంటికి కనపడతాయి.
అవి కంటికి కనపడే అన్నట్టు సూక్ష్మమైన కళ్ళు ఓపెన్ అవుతాయి. ఎప్పుడైతే సూక్ష్మమైన కళ్ళు ఓపెన్ అయినాయో ఆయన ముఖవర్చస్సు కూడా తేజోవంతంగా అలరారుచుంటుంది అన్నమాట. అంతటా సమస్తం ఆయన శరీరం మొత్తము కాయసిద్ధి అవుతుంది. అంటే శరీరం పవిత్రమవుతుంది. ఎప్పుడైతే మనోనేత్రం ఓపెన్ అయిపోయిందో ఆయన సిద్ధపురుషుడిగా మారుతుండు. ఆయన ఏదంటే అదే జరుగుతూ ఉంటుంది. ఆయన సామాన్యంగా రాగద్వేషాలు ఉండేవి కనుక ఆయన ఆలోచన రహితమైంది కనుక ఏదో ఒక సమయంలో ఆయన ఏదైనా సంకల్పిస్తే అది ఇట్టే స్పీడ్గా జరిగిపోతుంది. ప్రకృతి కూడా తను మాట వింటూ ఉందన్నట్టు. ఎందుకంటే ప్రకృతి బిడ్డడుగా మారిపోతున్నాడు, దైవ స్వరూపుడు అవుతున్నాడు. అంత పెద్ద హిస్టరీ అన్నట్టు అది. అందుకని మనము చేయవలసింది జ్ఞాననేత్రము. చాలామంది ఎన్నో నేత్రాలు ఉంటాయి అంటారు. అది నేత్రం మాత్రం ఒకే ఒక నేత్రం, దానికి 2-3 పేర్లు పెడతారు. మనోనేత్రము లేదా జ్ఞాననేత్రము, దివ్య దృష్టి, ఇంకా రకరకాలు చెప్తారు. ఇంకా కొంతమందికి ఏంటంటే బాగా మంచిగా సాధన చేసి గురు మార్గం నుండి సద్భావంతో ఉండి ఆచరణ చేసి నిశ్చలంగా ఉన్నటువంటి ఎప్పుడు నిరంతరం చేస్తుంటే వాళ్ళకు కొన్ని సిద్ధులు వస్తుంటాయి. అష్టసిద్ధుల్లాగా ఏదో ఒక సిద్ధి వాళ్ళకు అలవాటు వచ్చేసే వాళ్ళు అందుబాటులోకి వస్తాయి. అంటే ఎవరన్నా వచ్చినా కానీ వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళ మనసులో ఏమనుకుంటారు అనే విషయం కూడా తెలిసిపోతుంది. అదొక సిద్ధి అన్నట్టు. తర్వాత ఏదన్నా అంటే కూడా అయిపోతుంది పో అంటే అయిపోతుంది, అదొక సిద్ధి. రకరకాల సిద్ధులు అన్నట్టు. ఇక్కడుండే దివ్య దృష్టి అంటే ఆ దివ్యం అంటే ఆ వెలుతురు, ఆ పరమాత్మ వెలుతురు స్వరూపుడు ఉన్నాడు కాబట్టి అంతటా బాల్లాగా ఉంది కాబట్టి పరమాత్మ దివ్య దృష్టి అంటే ఇంకా ఇక్కడుండే దూర ప్రాంతంలో ఏం చేస్తున్నారనే భావనని కలిగినప్పుడు ఆత్మ అంతా అఖండమే ఉంది కాబట్టి ఎక్కడున్నా ఆత్మల్నే అతను ఉన్నాడు కాబట్టి నువ్వు చూస్తే ఇక్కడి నుంచి అద్దంలాగా అతను గోచరం అవుతుంది. అదొక సిద్ధి అన్నట్టు. అది కూడా చాలా పవిత్రమైనటువంటి సిద్ధి. అది అందరికీ రాదు, కొంతమందికి మాత్రమే వస్తుందని చెప్తున్నారు. ఇంకా ఇలాంటి రకరకాల అష్టసిద్ధులు ఉన్నాయి. ఇవన్నీ సిద్ధులు ఎన్ని వచ్చినప్పటికీ కూడా తన స్వరూపాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఎవరైతే వీక్షిస్తారో అది అన్నిటికన్నా ఇంకా చాలా డీప్ అయినటువంటిది. దానికి చాలా కష్టతరంగా చేయాలి. నీ స్వరూపాన్ని నువ్వు వీక్షించినప్పుడు నీకు నిండుదనం వస్తుంది, పవిత్రత వస్తుంది. ఇంకా నీ మనసు దేనికి కోరదు. అప్పుడు అది ఆ చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు ఎలా ఉంటాడంటే మట్టి కానీ రాయి కానీ బంగారం కానీ సమానంగా చూస్తాడు. అంటే మట్టికి ఎంత విలువ ఉందో బంగారం కూడా అంతే విలువ ఇవ్వటం జరుగుతుంది. బంగారం పోయినా మట్టి పోయినట్టంటే భావన ఉంటుంది. ఆయనకు బాధ అనేది లేదన్నట్టు. చిత్తప్రజ్ఞ లక్షణానికి అసలు బాధ అనేది లేదన్నట్టు. బాధ పోయినటువంటి వాడే చిత్తప్రజ్ఞ లక్షణుడు. ఏది జరిగినా జరిగేదే జరుగుతుందనే భావన ఉంటుంది. సన్మానం చేసినా ఒకే విధంగా ఉంటాడు, చేయకపోయినా ఒకే విధంగా ఉంటాడు. దూషణ భూషణ దూషించినా సన్మానించినా ఒకే విధంగా ఉంటాడు చిత్తప్రజ్ఞ లక్షణుడు. అంటే ఆ విధంగా మనం చాలామంది భ్రమ కలుగుతుంటారు, నేను చాలా గొప్పవాడిని, నాకు అన్నీ తెలుసు, వేదాలు తెలుసు, అది తెలుసు, ఎన్నో శాస్త్రాలు తెలుసు. ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని బండెడ్ గ్రంథాలు చదివినా విషయం తెలుస్తుంది కానీ అనుభవం రాదు, లోపట నిండుదనం రాదు. నిండుదనం రావాలంటే నువ్వు ఆచరించవలసిందే, ప్రాక్టికల్ చేయవలసిందే, దానికి తపస్సు చేయవలసిందే, దానికి సమయం ఇవ్వవలసిందే. నువ్వు సమయము అవన్నీ ఏమి ఇవ్వకపోతే అవి ఏమి ఫలితం రాదు. చాలామంది చూడండి, పండితులు, వేద పండితులు ఉంటారు చూడు, వాళ్ళు 6 సంవత్సరాలు 9 సంవత్సరాలు వాళ్ళ కోర్సు ఉంటుంది, నేర్చుకొని వాళ్ళు వేద పండితులు నోటికి వస్తుంది వేదం, టప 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 చదివేస్తారు వేదాలన్నీ కూడా, ఏ శాస్త్రాలు సంస్కృతంలో చదువుతారు. కానీ వాళ్ళు ఎవరైనా ఎదుటోళ్ళు ఏదైనా ప్రశ్న వేస్తే కూడా వాళ్ళ నోరు మూపి టప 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 చెప్పేస్తారు. అంటే వాళ్ళు ఉన్నతంగా చూపెట్టుకుంటారు. అంటే వాళ్ళకి తెలియకుండానే వేదము అనే ఒక గర్వము వాళ్ళలో ప్రవేశిస్తుంది. వేదాలు కూడా బాగా నేర్చిన వాళ్ళు కూడా ఎదుటోని నోరు మూపించే కెపాసిటీ వాళ్ళలో ఉంటుంది అన్నట్టు. అదే వాళ్ళకి అడ్డుగోడగా మారుతుంది. వేద పండితులు ఎప్పుడు చూడు వేదాన్ని అనుసరిస్తారు కానీ జ్ఞానం డీప్గా లోపలికి వెళ్ళలేరు వేద పండితులు చాలామంది. ఎందుకంటే వాళ్ళకి అదే శాస్త్రమే అడ్డుగోడగా మారిపోయింది. వాళ్ళకి తెలియకుండానే ఆహ్వానం వాళ్ళ లోపట, చాలామంది లోపట నేను ఇంత పెద్ద వేదాన్ని చదివిన 10 సంవత్సరాలు నేను దాంట్లో నోటికి నేర్చుకున్నాను, నాకు సమస్తం తెలుసుదని ఆ భావన వాళ్ళ లోపట వచ్చేసి ఆ జ్ఞానము శూన్యమవుతూ ఉంటుంది అన్నట్టు. ఎప్పుడు చూడు వాళ్ళు ఆ క్రోధము తాండవం ఆడుతుంది. వేద పండితులు చూడు ఎప్పుడు ఎదుటివాడిని మాట్లాడనియరు. జ్ఞానం అట్లా కాదు. జ్ఞానం అనేది ఎదుటివాడు ఏం మాట్లాడుతుండో అర్థం చేసుకుంటారు, ఎదుటివాడు ఏ స్థితిలో ఉన్నాడో అర్థం చేసుకొని వానికి సరైనటువంటి జ్ఞానాన్ని ప్రేమతో అందిస్తారు జ్ఞానవంతులు. ఈ పండితులు అట్లా కాదు, ఎంతసేపు వాదాలు, పాండిత్యం అంటేనే వాదాలు. గతంలో సభలో ఎప్పుడు వాదాలు చేసేవారు అన్నట్టు. ఎప్పుడు సత్యంతో పని లేదు, ఎదుటోని ఓడించాలి అనేది. వేమన గారు ఏదంటాడు, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమనుడు వేదము సుమ్మి, వేదశాస్త్రములు వాదులు సుమ్మి, వాదుల బోకు బోడిద సుమ్మి అన్నాడు. ఇక్కడ వేదానికి అతీతుడు వేమన్న, కానీ ఆయన మాట్లాడితే వేదేముంది. వేదానికి అతీతుడు అయిపోయి ఆయన అనుభవం ఏది మాట్లాడితే అదే వేదం అంటే. That is ఏంటంటే సత్యము అని, అది నిజము అని వేదం అంటే.
శాస్త్రానికి ఉంది అని అక్కడ ఆయన మాట్లాడితే వేదంగానే ఉంటుంది. వేదశాస్త్రములు వాదులు సుమ్మి, వేదశాస్త్రాలకు పోయినామా వాదాలే ఉంటాయి, దాంట్లో శాంతి అనేది ఉండదు. ఎందుకంటే ఒకరినొకరు పోటీపడి మేము గెలవాలి మేము గెలవాలి అనే భావంతో అక్కడ రాగద్వేషాలు పెరుగుతూ ఉంటాయి అన్నట్టు. వేదశాస్త్రములు వాదులు సుమ్మి, వాదుల బోకు బూడిద సుమ్మి. మళ్ళీ ఏం చేయాలి? విడువక చదివిన విందురు సుమ్మి, విన్నవారే మరి కందురు సుమ్మి. విడువక చదివిన విందురు సుమ్మి అంటే ఎప్పుడైతే మన గురు మార్గం ఉందో దాన్ని విడవకుండా మనం చదవటం అంటే ధ్యానం చేస్తూ ఉంటే ఎప్పుడు నిరంతరం అందులో ఉంటే విడువక చదివిన విందురు సుమ్మి, ఎవడైతే విడవకుండా దాంట్లోనే చదువుతూ ఉన్నారో వాళ్ళకు అది విడువ చదివిన విందురు సుమ్మి, ఆ వింటర్ అన్న దశవిధ నాదాలు లోపట కనెక్ట్ అవుతాయి. విన్నవారే మరి కందురు సుమ్మి, ఎవరైతే నీ శబ్దాలు లోపట వింటారో వాళ్ళే కంటారు. కనటం అంటే దాన్ని గమనిస్తూ ఉన్నారు, దాన్ని చూస్తూ ఉన్నారు, మూలం ఏది ఉందో చూస్తున్నారు. దేవుని గుళ్ళ గంట కొట్టిన వాడే భగవంతుడు చూసినట్టు ఈ శబ్దాలు విన్నవాడే ఆ శబ్దాల ద్వారా వెళ్ళి వెళ్ళి ఒక రోజుకి తన స్వరూపాన్ని వీక్షించటం జరుగుతుంది. కనుక మనకు మూడో ఐస్ ఓపెన్ కావాలంటే మనం మంట పెట్టాలి, నిరంతరం ధ్యానం చేయాలి, సద్భావంతో ఉండాలి, సత్యంగా మాట్లాడాలి. ఒకవేళ సత్యంగా మాట్లాడితే వాడు బాధపడతాడు అనుకుంటే మౌనంగా ఉండాలి. ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడుతుండు అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనము ఆచరిస్తూ దృష్టిలో పెట్టుకొని మనం ఎవరు ఎలా మాట్లాడినా పర్వాలేదు, మనం మాత్రం పర్ఫెక్ట్గా ఉండాలి. మనము మూడో ఐస్ అంటే థర్డ్ ఐస్ ఓపెన్ కావాలి అంటే మనం నిరంతరము దాంట్లోనే రమిస్తూ రమిస్తుంటే ఏదో ఒక రోజు మనకు మనసు పవిత్రం అయిపోయి మాలిన్యం అంత దూరం అయిపోయి 72,000 నాడులు యాక్టివేట్ అయిపోయి షట్చక్రాల పైన అంతా ఓపెన్ అయిపోతే అప్పుడు మనకు మూడో నేత్రం ఓపెన్ అవుతుంది. మూడో నేత్రం ఓపెన్ అయిందంటే సమస్తము మనకు అర్థమైపోతుంది. సమస్తం అర్థమైపోతే మనము ఎన్లైట్మెంట్ అయిపోతాము, మనకు జన్మరాహిత్యం అవుతుంది, మనము ముక్త పురుషులం అవుతాము. జనన మరణ చక్రాలు దాటి మనము నిరంతరం మహాత్ముల కోవలకు వెళ్ళిపోయి ఇంకా మనము చావకుండా పుట్టకుండా నిరంతరము దాంట్లో ఉంటాము. అందుకని ఎవరైనా కానీ అర్థం చేసుకున్న వాళ్ళు తొందరపడకుండా ధ్యానం మాత్రం మానకుండా మనం ఆచరిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.